హాయ్ అండి, నమస్తే. వర్క్ బ్లౌజ్, ఏ వర్క్ బ్లౌజ్ అయినా కూడా, మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా కూడా నేను చెప్పే విధంగా కట్ చేశారంటే మీరు బిగినర్స్ అయినా కూడా మంచి ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ అయితే కుడతారండి. ఇప్పుడు నేను మీకు మంచి ఫినిషింగ్ వచ్చేలాగా ఎటువంటి టిప్స్ పాటించుకుంటా బ్లౌజ్ కటింగ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి హ్యాండ్స్, ఇంతకుముందు చూపించింది నెక్. ఇదైతే మనం కటింగ్ అయితే చేద్దామండి. దీనికైతే 1 మీటర్ అయితే లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ తీసుకుని ఇలా ముడతలు లేకుండా ఐరన్ చేసి ఇలా ఓపెన్స్ అనేది అవతల వైపు పెట్టుకున్నాను. దీనికి ఫ్రంట్ ఓపెన్ అండి, క్రాస్ కటింగ్ ఫ్రంట్ ఓపెన్. ఇది కట్ చేద్దాం. కట్ చేయడానికి మెజర్మెంట్ బ్లౌజ్లు అయితే ఒకసారి చూసుకుని కొలతలు వేసుకుందాం. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అండి. అయితే దీన్ని నడుం లూజ్ నుండి చూడాలా, అలాగే ఆర్మ్ లూజ్ నుండి చూడాలా. చూసే ముందు దీనికి హైట్ అయితే ఒకసారి చూద్దాం. బ్లౌజ్ హైట్ 14 ఇంచులు ఉందండి. 14 ఇంచులు ఉంది కాబట్టి ఓకే, ఇది కూడా ఒకసారి చూద్దాం. ఈ వీపు భాగం ఒకసారి చూస్తే కొలతేసుకుంటే మనకి డీప్ నెక్క కాదా అర్థమైపోద్దండి. ఇది వీపు భాగం అయితే 5.5 ఇంచులు ఉందన్నమాట. 5.5 ఇంచుల కాడి నుంచి లెక్క పెట్టుకుంటే మనకి 8.5 ఇంచులు వచ్చిందండి. అంటే నేను చెప్పేది నెక్ డీపు 8.5 ఇంచులు వచ్చింది. అయితే మనకి డీప్ నెక్ అయితే మనకి 9.5 ఇంచులు వస్తుందండి. 9.5 ఇంచులు వస్తే మనకి డీప్ నెక్ బ్లౌజ్ కింద లెక్క పెట్టుకోవాలి. ఇది డీప్ నెక్ కాదు కాబట్టి ఇక్కడ నుండి మనం కొలతేసుకోవచ్చు. ఈ 5.5 ఇంచులే ఇలా సైడ్ జాయింట్ వైపు ఈ 5.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ నుండి, అంటే ఈ మార్కింగ్ దగ్గర ఫస్ట్ కుట్టు దగ్గర నుండి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే చెస్ట్ లూజ్ ఎంతో తెలిసిపోద్దండి. ఇలా చూసుకుంటే 20 ఇంచులు వచ్చింది. 20 ఇంచులు అంటే బ్యాక్ పార్ట్ 20 ఇంచులు, అలాగే ఫ్రంట్ పార్ట్ 20 ఇంచులు. ఇలా మీకు డౌట్గా ఉంటే మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకోవచ్చు. 20 ఇంచులు వచ్చింది. 20 20 ఫ్రంట్ పార్ట్లో కూడా 20 ఇంచులు కలుపుకుంటే 40 ఇంచులు వచ్చింది. ఓకే, 40 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకుని ఆ తర్వాత దీని హైట్ అయితే 14 ఇంచులండి. ఓకే, చెస్ట్ లూజ్ వచ్చేసింది, అయితే హైటు వచ్చింది. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుండి షోల్డర్ నుండి ఇలా ఇలా వెనక వైపు నుండి బ్లౌజ్కి వెనక వైపు నుండి చూసుకోవాలి. 8 ఇంచులు వచ్చిందండి. ఆర్మ్ లూజు 8 ఇంచులు వచ్చింది. ఓకేనా?
మనకి ఆర్మ్ లూజు 8 ఇంచులు వచ్చింది. ఇప్పుడైతే మనం ఈ కొలతలతో మనం కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే వేద్దాం. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కట్ చేసే ముందు ఇక్కడ ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే క్లాత్ ఎగుడు దిగుడు ఏమన్నా ఉంటే ఇక్కడ మనం ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని క్రాస్ ఏమన్నా ఉంటే మొత్తం కూడా కట్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ మళ్ళీ ఇలా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి ఇలా, ఓకేనా. ఆ తర్వాత టేప్ తీసుకుని ఇక్కడ నుండి ఈ మార్కింగ్ నుండి ఇలా టేప్ ఇలా పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ నుండి 14 ఇంచులకి బ్లౌజ్ హైట్ అండి. ఇది బ్లౌజ్ హైట్ 14 ఇంచులు అనుకున్నాం కదా, 14 ఇంచులకి ఒక మార్కింగ్, అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్. ఆ తర్వాత చెస్ట్ లూజు 40 ఇంచుల నాలుగో భాగం 10 ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఆ తర్వాత బ్లౌజు మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఖర్చు వరకు మార్క్ చేసుకోవాలి. ఖర్చు కాడి నుంచి ఒక హాఫ్ ఇంచు డాట్ కోసం మార్క్ చేసుకుని ఆ తర్వాత స్కేల్ ఇలా తీసుకుని ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఇలా పెట్టుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చుకి మనకి ఎంత కావాలంటే అంత ఇలా స్కేల్ ఇలా పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ హైట్ కూడా మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత దీనికి ఇది వర్క్ బ్లౌజ్ అండి నేను కుట్టేది. దీనికి 6 ఇంచులు కావాలి షోల్డరు, అలాగే నెక్ కూడా 3 ఇంచులు ఒక మార్క్ చేసుకుని ఆ తర్వాత ఇక్కడ నుండి షోల్డర్ నుండి ఇలా చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. స్కేల్ ఇలా పెట్టుకుని ఒక 6 ఇంచులకి ఇలా ఒక గీత, అలాగే ఇటు ఒక గీత ఎల్ షేప్ ఇచ్చేయాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ లైన్కి 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు కరువు స్కేల్ ఇలా పెట్టుకుని ఇలా ఈ 1.5 ఇంచు అలాగే ఈ గీత ఈ గీత కలిసేలాగా కరువు స్కేల్ ఇలా పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత మనకి ఆర్మ్ లూజ్ 8 ఇంచులు అనుకున్నాం కదా, ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్ మార్కింగ్ నుండి ఇలా చూసుకోవాలి. 8 ఇంచులు. ఓకే, 8 ఇంచులు వచ్చేసిందండి. ఇంకా దీన్ని అయితే మార్చాల్సిన పని లేదు. ఇంకా ఎక్కువ తక్కువ ఉంటే కనుక, ఎక్కువ ఉంటే లూజ్గా, తక్కువ ఉంటే చంక పట్టేసినట్టుగా, ఫ్రంట్ పార్ట్ పట్టేసినట్టుగా ఉంటుంది అనమాట. కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి ఈ నెక్ కూడా షోల్డర్ దగ్గర 3 ఇంచులే తీసుకున్నాం కాబట్టి ఈ కింద కూడా వీలైతే 3 ఇంచులు, లేదంటే ఒక పావు ఇంచు, అంటే మనకి నెక్కి వచ్చిన వర్క్ను బట్టి చూసుకోవాలండి. ఇది ఇలా 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను నేను, కింద పైన కూడా. ఆ తర్వాత ఈ వీపు భాగం ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఆది బ్లౌజ్ పెట్టేసుకుని ఇలా చూసుకుని కరెక్ట్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఓకే, నెక్ అయితే ఇక్కడైతే రౌండ్ చేసుకోకూడదండి. రౌండ్ చేసుకుంటే మనం మర్చిపోయి కట్ చేస్తాం అనమాట. దీన్ని అయితే రౌండ్ చేసుకోవద్దు. ఇప్పుడు రౌండ్ చేసుకోకుండా ఉంటే మనం కట్ చేసేటప్పుడు ఒకసారి గుర్తు తెచ్చుకుంటాం ఎందుకు ఇలా రౌండ్ చేసుకోలేదని. కాబట్టి ఇదైతే రౌండ్ చేసుకోవద్దు. రౌండ్ చేసుకోకుండా ఈ నెక్కు ఇలా ఉంచేసుకుని ఇలా కట్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ నెక్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి గుర్తు కోసం. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకుని ఈ బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుందాం. అటు సైడు నెక్, అటు సైడ్ బ్యాక్ పార్ట్, ఇటు సైడ్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మధ్యలో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఓకేనా? అటు సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కాబట్టి ఇక్కడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాం. హ్యాండ్స్కి అయితే 4 మడతలతో క్లాత్ మడత పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇలా మనకి క్లాత్ ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే కట్ చేసుకోవడానికి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ ఇలా కట్ చేస్తే క్లాత్ సమానంగా ఉంటుందండి. అయితే దీనికి హైట్ ఎంతో, హ్యాండ్ పొడవు ఎంతో ఒకసారి చూసుకుందాం. ఈ షోల్డర్ దగ్గర నుండి ఇలా పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకుంటే 7 ఇంచులు వచ్చిందండి మనకి. ఆ 7 ఇంచులకి ఆ 7 ఇంచులు ఇక్కడ నుండి ఈ ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గర నుండి పైకి ఈ 7 ఇంచులకి టేప్ ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు అలాగే మనకి కరెక్ట్ మార్కింగ్ కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి చంక డౌన్ ఎంత పెట్టాలంటే, ఇది చంక డౌన్ అయితే మనకి ఆర్మ్ లూజ్ని బట్టి అలాగే హ్యాండ్ పొడవును బట్టి కూడా మార్క్ చేసుకోవాలండి. దీనికైతే దీనికి 3.25 ఇంచులు, 3.25 ఇంచులు అయితే సరిపోద్దండి. హ్యాండ్ డౌను, చంక డౌను 3.25 ఇంచులకి ఇలా మార్క్ చేసుకుని ఆ తర్వాత టేపు ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ 8 ఇంచులు అనుకున్నాం కదా, 8 ఇంచులకి ఎక్కడికి సరిపోద్దో అక్కడికి ఇలా టేప్ ఇలా క్రాస్గా పెట్టుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలండి. ఇలా చూసుకుని ఫస్ట్ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత స్కేల్ తీసుకుని ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలిపేసుకోవాలి. అలాగే ఖర్చుకు కూడా ఎంత కావాలంటే అంత ఖర్చుకి ఇలా ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత 1.5 ఇంచుకి టేప్తో ఇలా 1.5 ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని ఇలా ఇలా క్రాస్గా క్రాస్గా కిందకి మార్క్ చేసుకోవాలి. ఈ గీతలో కలిసేలాగా, ఈ కింద గీతలో కలిసేలాగా ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్ షేప్ వచ్చేసింది. చూసారా? ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారా ఎలా వచ్చేసిందో, ఎంత ఈజీగా వచ్చేసిందో. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ ఖర్చు దగ్గర ఒక టక్స్ ఇవ్వాలి, అలాగే షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత ఈ టక్స్ దగ్గర నుండి ఇక్కడ ఖర్చు దగ్గర ఒక టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ నుండి ఈ షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఆ 1 ఇంచు నుండి ఈ టక్స్ వరకు కింద ఖర్చు వరకు ఇలాగా లో చంక మార్క్ చేసుకోవాలి. నేను ఇప్పుడు మార్కింగ్ అయితే నేను ఇప్పుడు కట్ చేయనండి లో చంక, తర్వాత హ్యాండ్కి జాయింట్ పడుద్ది, ఆ జాయింట్ వేసిన తర్వాత కట్ చేసుకుంటా. ఓకేనా? ఈ మిగిలిన క్లాత్ తీసుకుని హ్యాండ్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ మిగిలిన క్లాత్ ఇలా పరుచుకుని దీనిపైన ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. ఇలా మనకి ఎటు మ్యాచ్ అయినట్టుంటే మనకి క్రాస్ కటింగా లేదంటే స్ట్రైట్ కటింగా చూసుకుని మనకి ఎటు సరిపోయినట్టుంటే అటు ఇలా పెట్టేసుకోవాలి. ఓపెన్స్ అనేది మన వైపు ఉన్నాయండి ఇప్పుడు, ఇంతకు ముందు అయితే ఆపోజిట్ వైపు ఉన్నాయి. ఓకేనా? ఇలా మనకి ఎటు మ్యాచ్ అయితే అటు బ్యాక్ పార్ట్ ఇలా పరిసేసుకుని ఆ తర్వాత దీన్ని ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని ఇది నెక్ ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇది వి షేప్ వచ్చిందండి, ఇది మనకు కరెక్ట్గా లేదనమాట. కరెక్ట్గా లేదు కాబట్టి మనం వేరే చూసుకోవాలి, వేరే విధంగా. అయితే ఇలా ఎక్కడికైతే ఉందో నెక్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఇలా ఒక మార్క్ చేసుకుని ఇలా షోల్డర్ నుండి టేప్ ఇలా పెట్టుకుని ఇలా చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకి? 6.75 ఇంచులు వచ్చిందండి, పావు తక్కువ 7. అక్కడికి ఇలా మార్క్ చేసుకుని పావు తక్కువ 7కి ఒక మార్క్ చేసుకుని ఆ తర్వాత ఇలా స్కేల్తో ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇటు కూడా స్కేల్ ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత హుక్స్ పట్టీని ఇలా పెట్టుకుని మనకి క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఖర్చుతో కూడా కలిపి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనికి డాట్ ఉంది కదా, డాట్ ఏ సైజులో ఉందో చూసుకుని ఆ డాట్కు కూడా ఒక మార్క్ చేసుకోవాలి. అంటే హాఫ్ ఇంచా పావు ఇంచా ఎంత ఉంటే అంత ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇలా పెట్టేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చుతో కూడా ఇలా టేప్తో ఇలా కొలుసుకోవాలి. ఇలా క్రాస్ బెల్ట్ కాకుండా ఎంత ఉందో చూసుకుని అక్కడికి 13 ఇంచులు ఉందండి. 13 ఇంచులకి మళ్ళీ ఇలా పెట్టుకుని ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. క్రాస్ బెల్ట్ దగ్గర ఇలా టేప్తో చూసుకుని ఒక 2.5 ఇంచులకి మార్క్ చేసుకుని బ్యాక్ పార్ట్ని ఇలా పైకి మడత పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్లు ఉన్నాయి కదా, మనం మార్క్ చేసుకున్నది ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మనకి కాజా పట్టి హుక్స్ పట్టి దగ్గర మార్క్ చేసుకున్న దగ్గర నుండి అలాగే ఇలా ఫ్రంట్ పొడవుకి ఇలా క్రాస్గా మార్క్ చేసుకుని ఆ తర్వాత ఇటు క్రాస్ బెల్ట్ వైపు మార్కింగ్కి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నెక్ మాత్రం కట్ చేయకుండా ఆపానండి, మిగతాది మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫ్రంట్కి ఇలా షోల్డర్ దగ్గర అలాగే ఫ్రంట్ నెక్ ఎంత డీప్ ఉందో అంత డీప్కి ఒక మార్క్ చేసుకుని స్కేల్ ఇలా పెట్టుకుని ఇలాగా ఒకసారి కొలత చూసుకోవాలి. ఇక్కడ యూ షేప్ రావాలండి, ఫ్రంట్ పార్ట్లో కూడా యూ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి ఇలాగ. ఆ తర్వాత ఇక్కడ లో చంక కూడా మనకి ఇలా ఖర్చు దగ్గర ఒక టక్స్ ఇచ్చుకుని బ్యాక్ పార్ట్ ఇలా పైకి తీసేయాలి. ఇలా తీసేసి ఒక హాఫ్ ఇంచు ఈ ఖర్చు దగ్గర నుండి ఇలా లో చంక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ లో చంక కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచు ఇలా కట్ చేసుకుని ఇక్కడ లో చంక తీసినట్టు గుర్తు కోసం ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ ఇవ్వాలి. మనం ఇది కట్ చేయట్లేదు కాబట్టి, నెక్ కట్ చేయట్లేదు కాబట్టి ఇలా ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత మనం దీన్ని ఇలా మార్క్ చేసుకుని కరెక్ట్గా కరెక్ట్గా ఇక్కడ యూ షేప్ రావాలి కదా, ఒక 2 గీతలంతా అవతలకి ఇలా యూ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా వీల్ మార్కర్ ఒకటి తీసుకోవాలి. ఇట్లా ఇలా వీల్ మార్కర్తో మార్క్ చేసుకుంటే మనకి కింద పార్ట్ కూడా మార్కింగ్ పడిపోద్దండి. మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గరికి కుట్టుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా చూడండి ఒకసారి, చూస్తే మనకి ఇంకొక పార్ట్ కూడా మార్కింగ్ పడిపోయింది. దానిపైన ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా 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 మార్క్ చేసుకుని ఓకే అయిపోయింది. దీన్ని ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే డాట్స్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్ ఒకసారి తీసుకుని ఇలా 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. అంటే మనం ఒక 1 ఇంచ్ వెడల్పుతో మెయిన్ డాట్ తీసుకుంటున్నామండి. ఇలా మెయిన్ డాట్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ డాట్ చూసేలాగా చంక డాటు, అలాగే ఇక్కడ మధ్యలోకి సైడ్ డాటు మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, క్రాస్ బెల్ట్ కటింగ్ కావాలంటే ఆల్రెడీ మన వీడియోస్లో ఉంది, చూడండి. నేను ఇంకా ముందు ముందు వచ్చే వీడియోస్లో కూడా పెట్టడానికి చూస్తాను. వీడియో అయితే పెద్దగా అయిపోతుందండి. ఓకే అండి, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you, bye.